మన తండ్రి అయిన దేవుండియు ప్రభువైన యేసుక్రీస్తు నుండి మీకు అందరికీ కృపయు సమాధానం కలుగునుగాక. ఆమేన్. అందరూ కూడా బాగున్నారు కదండి? మీరందరూ కూడా బాగుండాలని, బాగుంటారని ప్రభుపేట నేను ఎంతగానో ఆశిస్తూ ఉన్నాను. ఇది నాన్ని ఈ రీతిగా మరొకసారి ప్రభు యొక్క వాక్యాన్ని పట్టుకుని మీ దగ్గరకు మీ గృహ రావటానికి ప్రభువును చూపిన గొప్ప కృపను బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. మరి మీరందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకవంటి ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అయితే ఈ దినానికి మనందరం కూడా మన ప్రసంగ అంశంలోకి వెళితే మనము మన దేవుడికి ఎటువంటి వారిగా కావాలి ఉండాలి అంటే మనం నేర్చుకుంటున్న నాలుగవదిగా మనం చూస్తే బానిస పిల్ల వంటి బాలికలుగా ఉండాలంట. ఏంటండి నాలుగవది? బానిస పిల్ల వంటి బాలికలుగా ఉండాలి. ఈ మాట పరిశుద్ధ గ్రంథాల్లో రాజులు రాసిన రెండవ గ్రంథము ఐదవ అధ్యాయం మూడవ వచనంలో రాయబడనమాట. పరిశుద్ధ గ్రంథాలు తెరిచి రాజులు రెండవ గ్రంథము ఐదవ అధ్యాయం మూడవ వచనంలో రాయబడిన విధంగా ఉంది. అది షోమ్రోనులో ఉన్న ప్రవక్త దగ్గర నా ఏలినవాడు వలె అని నేనెంతో కోరుచున్నాను, అతడు నా ఏలిన వాళ్ళు కలిగిన కుష్టు రోగము బాగు చేయనని తన యజమానురాలతో అనేను. చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలం అంతా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రిగా సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి నైనా అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతుండగా మీరు నన్ను సిలువు చాటున మరుగుపరచమని ఏడంతా అభిషేకించమని నన్ను కబోరుగా వాడుకు నన్ను ఒకటికి నోరండి, నాతోనూ మెందరితో కూడా మాట్లాడమని చదవబడిన లేఖల నుండి సత్యాన్ని మర్మాన్ని మా తెలియపరిచి మమ్మల్ని బలపరిచి మీరు ఆచేతపరచమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ ప్రేమపూర్వకంగా వాక్యంలోనికి ఆహ్వానిస్తా ఉన్నాను. అందరికీ షలోం. అందరికి కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకవంటి ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అయితే ఈ దినానికి మన యొక్క ప్రసంగ అంశంలోకి వెళితే మనం అందరం చూస్తూ ఉన్నాం. మన ప్రసంగ అంశం ఏంటంటే మన దేవుడికి మనం ఎటువంటి వారిగా కావాలి అని మనం చూస్తూ ఉంటే ఇందులో రాయబడిన మాట మనం జ్ఞాపం చేసుకుంటే నాలుగవది బానిస పిల్ల వంటి బాలికలుగా ఉండాలని వాక్యం అయితే మనకి స్పష్టంగా తెలియపరుస్తుంది. అయితే ఆ మాటను మన పరిశుద్ధ గ్రంథాల్లో నుండి చూడగలిగితే అక్కడ రాయబడిన మాట చూడండి. అక్కడ ఈ విధంగా రెండో రాజులు ఐదవ అధ్యాయం మూడవ వచనం చూస్తే అది షోమ్రోనులో ఉన్న ప్రవక్త దగ్గర నా ఏలును వాడు వలె నేనెంతో కోరుచున్నాను, ఉండవలనెంతో కోరుచున్నాను. అతడు నా ఏలును వానికి కలిగిన కుష్ఠరోగము బాగు చేయనని తన యజమానురాలతో నేను పరిశుద్ధాత్ముడు ఈ యొక్క వాక్యంలో నుండి మనతో మాట్లాడగాక. ఆమేన్. అయితే ఈ దినాన్ని మనము ఒక అమూల్యమైన విషయం నేర్చుకోబోతున్నాం. మన పిల్లలు ఎలా ఉండాలయ్యా అని చూస్తే, మన దేవుడికి ఎటువంటి వారిగా మనకు కావాలయ్యా అని మనం చూస్తూ ఉంటే, ఇక్కడ రాయబడిన మాటల్లో ఉన్న సత్యాన్ని లేదా అందులో ఉన్న గొప్ప మర్మం మనం తెలుసుకోవాలి అంటే ఇక్కడ రాయబడుతున్న మాట ఏముందయ్యా అంటే, ఇక్కడ ఐదో అధ్యాయం మొదటి నుండి కొన్ని వచనాలు మీతో మాట్లాడడానికి నేను ఇష్టపడతా ఉన్నాను. ఏంటయ్యా అని చూస్తే, ఇక్కడ నయమాను అని ఒక కుష్ఠరోగి ఉన్నాడు. ఇతను ఎవడంటే సైనాధిపతి అంట. చూడండి, సిరియా రాజు సైనాధిపతి అయిన నయమాను ఒక ఒకడు ఉండెను. అతని చేత యెహోవాయే సిరియా దేశమునకు జయము కలగజేసి ఉండెను. గనుక అతడు తన యజమాని దృష్టికి గనుడై దయ పొందినవాడయ్యెను. అతడు మహా పరాక్రమశాలి ఉండెను గాని అతడు కుష్ఠరోగి. ఇక్కడ ఒక వచనంలో స్పష్టంగా కొన్ని మాటలు మనకు అర్థమవుతూ ఉన్నాయి. ఏంటంటే నయమానికంట కుష్టివాది ఉందంట. ఈ యొక్క మాటను మనం చూస్తే లూకా సువార్తలోకి వెళ్తే, లూకా సువార్త మనం అక్కడ చూడండి నాలుగవ అధ్యాయం, లూకా సువార్త నాలుగవ అధ్యాయము అక్కడ ఇరవై ఏడవ వచనం చూసుకుందాం. నాలుగవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం చూస్తే ఏమని చూడండి, మరియు ప్రవక్త ఎలీషా కాలమందు ఇశ్రాయేలులో అనేక కుష్ఠరోగులుండినను సిరియా దేశస్తుడైన నయమాను తప్ప మరి ఎవడును శుద్ధి నొందలేదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. చూడండి, ఇక్కడ ఒక విషయం జ్ఞాపకం చేసుకుందాం. సిరియా దేశంలోనంట నయమాన్ లాగా చాలామంది కుష్ఠరోగులు ఉన్నారంట. ఎంతమంది అండి? చాలామంది కుష్ఠరోగులు ఉన్నారు. కానీ అందులో నయమాన్ ఒక్కడు మాత్రమే ఆ కుష్ఠ రోగాన్ని పోగొట్టుకోగలిగాడు. అసలు ఎలా సాధ్యం ఇది? వచ్చిన కుష్టి, ఆ రోగము, ఆ వ్యాధి పోవటానికి ఏంటి కారణము అని మనం గమనించినట్లయితే, అతడు దేవుని యొక్క మాటకు అంతకంటే ముందుగా తన ఇంటిలో బానిసగా పనిచేస్తున్న ఆ బాలిక మాట అంగీకరించాడు.
ఆ బాలిక ఏమంటుందంటే చూడండి, సిరియా రాజుకు నయమాను శతాధిపతి ఉండెను, యెహోవా అతడి చేత సిరియాకు విజయం సాధించాడు. అతడు యజమాను దృష్టికి అతడు గొప్పవాడయ్యాడు, గౌరవాన్ని పొందుకున్నాడు, మహాశూరుడు. కానీ అతనికి కుష్టివ్యాధి ఉంది. అయితే అక్కడ అక్కడ రాయబడిన మాటలో రెండవ వచనం చూడండి, సిరియానులు గుంపులు గుంపులుగా బయలుదేరి ఇశ్రాయేలు దేశం మీదకు పోయి చుండిరి. వారచ్చట నుండి ఒక చిన్నదాని చెరగును తేగ అది నయమాను భార్యకు పరిచారం చేయుచుండెను. ఒక మనిషిని తెచ్చుకున్నారంట. గుంపు గుంపులకు వెళ్ళి ఒక చిన్న పిల్లని తెచ్చుకున్నారు. తెచ్చుకుంటే ఆమెనంట నయమాను తన భార్య దగ్గర పని చేయడానికి ఆమెను పెట్టారు. వాస్తవంగా ఆమె పని చేస్తూ ఉంది. పని చేస్తున్నప్పుడు యజమానుడితో తనకేం పని ఉంది? ఆమె పరిచర్య అంతా ఎవరికి చేయాలి? నయమాను భార్యకు చేయాలి. అయితే అక్కడ అంటుంది కదా చూడండి, మూడో వచనంలో మాట్లాడుతుంది, సిరియాలు గుంపు గుంపులు తెచ్చారు. అయితే ఆ చిన్నదంట చూడండి, ఆ చూస్తే అది నయమాను భార్యకు పరిచయం చేస్తున్నది. షోమ్రోనులో నున్న ప్రవక్త దగ్గర నా ఏలును వాడు ఉండవలెనని నేనంతో కోరుచున్నాను. అతడు నా ఏలును వానికి కలిగిన కుష్ఠరోగము బాగు చేయవలెనని తన యజమానురాలతో అనెను. అసలు ఈమె ఇస్రాయల్ దేశానికే, ఇస్రాయల్ దేశంలో ఉన్న చిన్నది ఆ సిరియా దేశానికి బానిసకి వెళ్ళింది. ఆమె ఏదో జాబ్ చేసుకోవడానికో, ఆమె ఏదో ఇంజనీరో డాక్టరో కలెక్టరో కాదు, బానిసకి వెళ్ళింది. ఈ బానిసకి వెళ్ళిన మాట ఏ దేశస్తులు కూడా, ఇతర దేశస్తులు ఎవరు కూడా బానిసలు నమ్మరు. బానిస అంటే వారి కాలు కింద వారు చెప్పిన మాట వినడానికే తప్ప మరి దేనికి కూడా పని చేయరు. అయితే నయమాను భార్య దగ్గర ఈమె పోస్ట్ ఎలా ఉందో తెలుసా? నమ్మకంగా ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అసలు ఈ యొక్క బాలిక మాట వినడానికి అసలు కారణం ఏంటంటే, ఈమె వెళ్ళింది కానీ బైబిల్ స్టోరీ అంత రాయలేదు. కానీ మనం ఊహించుకుంటే ఇప్పుడు మేము విదేశాల్లో మనం పని చేస్తూ ఉంటాం. మన మాట ఏ యొక్క యజమానుడు సరిగ్గా వినడు. ఎందుకంటే మనం చెప్పే సలహాలు ఏ ఒక్కరు తీసుకోరు. తీసుకోగలగాలి అంటే అందులో మొట్టమొదటిగా మన యజమానులకి నమ్మకంగా ఉండాలి, మన భక్తి వారికి కనిపించాలి. అప్పుడే ఇతర వ్యక్తులను కానీ ఇతర మనుషులను కానీ వారిని నమ్ముతారు. ఇలాగే అక్కడ జరిగిన సందర్భం ఏమిటయ్యా అని చూస్తే, ఈ యొక్క బాలిక ఇస్రాయల్ దేశం నుండి సిరియా దేశానికి తీసుకుపోయిన ఈ యొక్క బానిస బ్రతుకు బ్రతుకుతున్న ఈ బాలిక నయమాను భార్యతో అంటుంది, షోమ్రోనులో ఒక ప్రవక్త ఉన్నాడు, ఆ ప్రవక్త దగ్గరికి వెళ్తే నా యజమానుడైన నయమానుకున్న కుష్ఠరోగము తీయడానికి నా దేవుడు సమర్థుడు.
అని ఈమె చెప్పడములో గొప్ప వారికి నమ్మకం కలిగింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే చూడండి, అక్కడ మనం చూస్తూ ఉంటాం, ఆ దేశానికి వెళ్ళు, అక్కడ బాగుపడతాడు అంటే ప్రవక్త అయిన ఎలీషా అన్నాడు. అంటే ఇక్కడ మనం చూస్తూ ఉంటే పాత నిబంధనలో కుష్ఠరోగము పాపానికి సాదృశ్యంగా ఉంది. ఈ పాపము పోవాలంటే యేసు ప్రభు ఒక్కడు మాత్రమే దీన్ని తీసేయగలడు కొత్త నిబంధనలో. మరి ఆనాడు పా పాత నిబంధనలో మరి ఎవరు తీయగలుగుతారండి? అది ఎక్కడ సాధ్యమంటే ఎలీషా దగ్గరకు వచ్చాడు. చూడండి, ఆ మాటలు మనం చూసుకుంటూ ఉన్నాం. మూడవ వచనం చూస్తున్నాం, అప్పుడు నాలుగవ వచనం చదువుకుందాం. నయమాను రాజు వద్దకు పోయి ఇశ్రాయేలు దేశం చిన్నది చెప్పిన మాటలు అతను తెలియజేయగా సిరియా రాజు ఇశ్రాయేలు రాజునకు దూత చేత పత్రిక పంపితేనని ఆజ్ఞ ఇచ్చెను కనుక అతడు ఇరవై మనుగుల వెండియు లక్ష ఇరవై వేల రూపాయలను బంగారం అది పది దుస్తుల బట్టలు తీసుకుని పోయి ఇశ్రాయేలు రాజునకు పత్రికను అప్పగించెను. చూడండి, అక్కడ సోమరుడు రాజు ఇశ్రాయేలు రాజుకి ఏమంటున్నాడంటే, నా యొక్క సైనాధిపతి అయిన నయమాను వస్తున్నాడు, అయితే అక్కడ మీ మీ దేశంలో ఒక ప్రవక్త ఉన్నాడంట కదా, మీ దేశంలో ఒక ప్రవక్త ఉన్నాడు కదా, అతని దగ్గరికి నేను వస్తున్నాడు మా వాడని ఒక పత్రిక రాసి కొన్ని బహుమానం పెట్టి పంపించాడు. వెంటనే ఆ పత్రిక చదివిన తర్వాత చూడండి, ఇశ్రాయేలు రాజు ఈ పత్రికను చదివి వస్త్రములు చింపుకుని చంపుటకును బ్రతుకుంచుటకును నేను దేవుడునా, ఒకరిని కలిగిన కుష్ఠరోగము మాన్పుమని నా దగ్గరతడు పంపుటేమి, నాతో కలమునకు కారణమతడు ఎటు వెదుకుచున్నాడో మీరే ఆలోచించన్నాడు. అక్కడ బట్టలు చింపేసుకున్నాడు, చాలా గందరగోళం చేస్తా ఉన్నాడు. ఏమంటున్నాడు తెలుసా? ఒక మనిషి పోవడానికి కానీ బ్రతికించడానికి కానీ ఆడుకున్న కుష్ఠరోగం పోవడానికి కానీ నేనేమన్నా దేవుణ్ణా? చూడండి, అక్కడ రాజు అంటున్నాడు, నేనేమన్నా దేవుణ్ణా అని అతడు అంటూ ఉంటే వెంటనే ఎనిమిదవ వచనంలో ఇశ్రాయేలు రాజు తన వస్త్రం చింపుకుని సంగతి దైవజనుడైన, అండర్లైన్ చేసుకోండి, దైవజనుడైన ఎలీషాకు వినబడినప్పుడు అతడు నీ వస్త్రములను నీవెందుకు చింపుకుంటివి, ఇశ్రాయేలులో ప్రవక్త ఉన్నాడని అతనికి తెలియనట్లు అతని వద్దకు రమ్మని రమ్ము రమ్మనిమ్ము అని రాజుకు వర్తమానం చేశాను. నయమాను గుర్రములతోనూ రథముతో వచ్చి ఏలి అంట దూరమునందు నిలిచి ఉండగా. ఒక్కసారి ఇక్కడ ఆగుదామే. ఇక్కడ ఏంటయ్యా ఇక్కడ ఆగవలసిన పొజిషన్ ఏంటి అని చూస్తే, నయమాను తనకున్న కుష్ఠరోగము పోతుందంటే ఎవరికైనా సరదా, ఎవరికైనా మంచి సంతోషం ఉంటుంది కదండి. ఇప్పుడు నాకున్న జబ్బు పోతుంది, నాకున్న బాధ పోతుంది, నాకున్న ప్రతి ఒక్క ఇది పోతూ ఉందంటే నేను అంత హ్యాపీగా ఉంటానండి, చాలా హ్యాపీగా ఉంటాను కదా. అలాగే నయమాన్ అంట గుర్రములతోనూ రథములతోనూ వచ్చాడు. వచ్చి అక్కడ ఎలీషా ఇంటి ద్వారం ముందు నిలిచి ఉండగా, ఇది అండర్లైన్ చేసుకోండి, ఎక్కడున్నాడండి? ఎలీషా ఇంటి ద్వారం ముందు నిలిచి ఉన్నాడు. నిలిచిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలి? ఒక దేశం నుండి ఒక సైనాధిపతి వచ్చాడు. అతను మామూలు మనిషి కాదు, ఒక సైనాధిపతి వచ్చాడు. వస్తే ఇక్కడ ఇప్పుడు ఏం చేయాలి? ఏం చేయాలి? వాస్తవంగా ఆ దైవజనుడు వెళ్ళి సిరియా సిరియా దేశం వచ్చిన నయమాను కలుసుకుని, ఎలా ఉన్నావు, బాగున్నావా, ఎక్కడ ఉందని కుష్ఠరోగం చూపించని అడగాలి. కానీ ఎలీషా ఏమంటున్నాడు చూడండి, ఎలీషా ద్వారం ముందు నిల్చుండగా, ఎలీషా నీవు యొర్దాను నదికి పోయి ఏడు మార్లు స్నానం చేయము, నీవు నీ ఒళ్ళు మరలా బాగే నువ్వు శుద్ధుడగుదని అతనితో చెప్పుడు ఒక దూతను పంపాడు. అది వాస్తవంగా అతడు కూడా రాలేదండి. ఎవడో ఎలీషా దైవజనుడు బయటికి రాలేదు, లోపలే ఉన్నాడు. అయ్యా నయమాన్ గారు వచ్చారని చెప్తే, అయితే ఇల్లు పని చేయండి, మన దగ్గర యొర్దాను నది ఉంది కదా, అందులోకి వెళ్ళి ఏడు మారులు ములగండి, అతనుకున్న రోగము పోతుంది, అతను శుద్ధుడు అవుతాడని చెప్పి వర్తమానం పంపిస్తే చూడండి ఏమంటున్నాడు యెహోవా చూడండి, అందుకు నయమాను కోపము తెచ్చుకుని తిరిగిపోయి ఇట్లనెను, అతడు నా యొద్దకు వచ్చి నిలిచి తన దేవుడైన యెహోవా నామమును బట్టి తన చెయ్యి రోగముగా ఉన్న స్థలం మీద వాడించి కుష్ఠరోగమును మాన్పునని నేను అనుకుంటుంది. చాలామందికి ఉన్న అలవాటే కదండి ఇది. మనందరం ఏమనుకుంటాం తెలుసా? వాస్తవంగా దైవ సేవకుడి దగ్గరికి వెళ్ళి, సార్ నాకు కాలు ఇరిగింది, నాకు చెయ్యి ఇరిగింది, నాకు ఇక్కడ తలపోటు వస్తుంది, ఇక్కడ నొప్పి వస్తుందంటే దైవజనుడు ఏం చేస్తారంటే ఎక్కడమ్మా అని ఒక ఆయిల్ తీసుకుని ఆ ఆయిల్ పూసి ప్రార్థన చేస్తాడు. నయమాను కూడా అదే అనుకున్నాడంట, మనకులాగా అనుకున్నాడు. వచ్చి నా రోగం ఎక్కడుందో, నా సమస్య ఎక్కడుందో అక్కడ అల్లాడించి దాన్ని తీసేస్తాడు అనుకుంటే అతడు బయటకు కూడా రాలేదు. బయటికి రాకపోగా ఏమంటున్నాడు తెలుసా? యొర్దాను నదికి వెళ్ళు, యొర్దాను నదికి వెళ్ళి ఏడు మార్లు ములుగు, నీ రోగం పోద్దంటే అది ఎలా సాధ్యం? దానికంటే శ్రేష్టమైన నదులు మా యొక్క ఊరిలో లేవా? దానికంటే ఇలువైనవి దమస్కులో లేవా? అతడు అలాంటి శ్రేష్టమైన లేవా అంటుంటే అక్కడున్న ఒక పనివాడు అంటున్నాడు. చూడండి ఎంత గొప్ప మాట అండి. ఆ పనివాడు అంటున్నాడు కదా, అయ్యా అతను ఏదైనా మంచి పని చెప్తే నువ్వు చేయవా? అయితే అతన్నేమి అది చెయ్యి ఇది చెయ్యి అని చెప్పలేదు కదా. మనం వెళ్తున్న దావే యొర్దాను నదికి వెళ్దాం, అక్కడ ఏడు మారు ములుగుదాం, చూద్దాం, ట్రై చేద్దాం బాగుపడితే బాగుపడతావు, లేకపోతే లేదు, రా అని అక్కడున్న ఒక పనివాడు అతనితో చెబితే చూడండి, అయితే అతని దాసుల్లో ఒకడు వచ్చి, నాయనా ఆ ప్రవక్త ఏదైనా గొప్ప నీకొక గొప్ప కార్యం చేయనని నియమించడం నీవు చేయదు కదా, అయితే స్నానం చేసి శుద్ధుడు కమ్మున మాట దానికంటే మేలే కదా అని చెప్పినప్పుడు అతడు పోయి దైవజనుడైన, అండర్లైన్, దైవజనుడు చెప్పినట్లు యొర్దాను నదిలో ఏడు మార్లు ములగగా అతని దేహము పసిపిల్ల దేహం వలె అతడు శుద్ధుడయ్యాడు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు యొర్దాను నది అంటే మీకు కొంచెం కొంచెం క్లారిటీగా మాట్లాడాలని నేను ఆశపడతా ఉన్నాను. యొర్దాను నది అన్నారు కదా, యొర్దాను నదిలో చాలా అద్భుతాలు జరిగాయి. ఏంటంటే అద్భుతాలు అంటే ఇశ్రాయేలులు ఇశ్రాయేలు మా యొక్క మోషే చనిపోయిన తర్వాత యెహోషువ ఆధ్వర్యంలో మొట్టమొదటిగా ఇజ్రాయెల్ దేశం దాటింది కూడా యొర్దాను నది దగ్గరే. అక్కడే ఎలీషా అంటే ఏలియా, దైవజనుడైన ఏలియా సుడిగాలి చేత అరోహణమైపోయినప్పుడు ఎలీషా అక్కడ దాటి రావడానికి తనకున్న దుప్పటిని కొట్టి వచ్చిన స్థలం కూడా అక్కడే. ఇప్పుడు నేను చెప్పాను. మూడవదిగా మనం చూస్తే అక్కడ యేసు ప్రభువారు కూడా యొర్దాను నదిలోనే అక్కడే బాప్తీసం తీసుకున్న స్థలం కూడా అక్కడే. అక్కడే నయమాను తన కుష్టు రోగాన్ని పోగొట్టుకుని తన కుష్టు రోగాన్ని పోగొట్టుకుని శుద్ధుడైన స్థలం కూడా అదే. యూట్యూబ్లో ఉంది, మీరు చూడగలిగితే యూట్యూబ్లో యేసు ప్రభువారు బాప్తీసము తీసుకున్న ప్రదేశం అని చెప్పి నేను యూట్యూబ్లో పెట్టాను, చూడండి. అక్కడే చాలా అద్భుతాలు జరిగాయి. మరి ఎంత గొప్ప దేవుడండి. ఆ యొక్క బానిసగా ఉన్న ఆ బాలిక దేవుడు ఆ బిడ్డను వాడుకున్నాడు. ఈరోజు ఆ బాలికలాగా మన పిల్లలు మన కుటుంబాల్లో ఉంటే మన కుటుంబాలు కూడా ఆశీర్వదించబడతాయి. ఇక్కడ నయమాను వచ్చి ఎలీషాకు కానుక ఇవ్వడానికి వచ్చాడు. ఎలీషాకి ఎంత కానుకిస్తా ఉంటే అసలు ఎలీషా ఎలీషా దగ్గరికి పంపించిన ఆ బిడ్డకు ఎంత బహుమానం ఇచ్చాడంట, ఆ బిడ్డని ఎంతగా సన్మానించాడంట. అయితే ఒక విషయం చెప్పనా, అతడు శుద్ధుడు కావడానికి ఆ పిల్ల కారణమైతే మరి నువ్వు ఎంతమందికి, ఎంతమంది రోగాలకి, ఎంతమంది పాప విముక్తికి నువ్వు దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి పశ్చాత్తాపడి బిడ్డగా నువ్వు ఉన్నావు. ప్రకటిస్తున్న నేను కానీ, వింటున్న మీరు కానీ ఈ రాత్రి అట్టి రీతిగా మనం ఉంటే అది ఎంతైనా గొప్ప ఆశీర్వాదమని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేశంగా మీకు వాక్యాన్ని ప్రకటిస్తున్నాను. ఈ చిన్నది, ఈ బాలిక యేసు ప్రభు వారంటే మా దేవుడు సోమరంలో ఉన్నాడు, అక్కడ ప్రవక్త ఉన్నాడు, అతడు ప్రార్థన చేస్తే ఏ కార్యం జరుగుతుందని అంత ధైర్యంగా చెప్పగలిగింది బానిస. మా దేశం గురించి గొప్పగా చెప్తే నమ్మడు అనుకోలేదు. మా దేశం గురించి, మా దేశంలో ఒక ప్రవక్త ఉన్నాడు, అతడు దేవుడు అని చెప్తే నమ్మరు. అయినప్పటికీ తన భక్తిని బట్టి, తనకు ధైర్యాన్ని బట్టి, దేవుడు తనకు చేసిన సాయాన్ని బట్టి, ఆ కృపను బట్టి తన యజమాను యొక్క భార్య యొక్క వర్తమానం అందించగానే ఆమె సంతోషించి తన భర్తను సోమరంలో Israel దేశాన్ని పంపించింది. వచ్చాడు, యొర్దాను నదిలో శుద్ధుడయ్యాడు. తిరిగి తన పాపపు రోతపు జీవితాన్ని విడిచిపెట్టి శుద్ధుడిగా వెళ్ళిపోయాడు. మరి రాత్రి యొక్క వాక్యాన్ని ఉంటా నీవు నేను కూడా మన పాపపు రోతపు బ్రతుకును విడిచిపెట్టి శుద్ధుడిగా బ్రతికితే అదెంతైనా గొప్ప ఆశీర్వాదమని, గొప్ప దీవెనని దేవుని సేవకుడిగా రెండు చేతులు జోడించి చెప్తా ఉన్నాను. ఒకవేళ మనం అటువంటి స్థితిలో ఉంటే విడిచిపెట్టి యథార్థంగా ముందుకు సాగిపోదాం. అట్టి కృపను, అట్టి ధన్యతను మన ప్రభు మనకు అనుగ్రహించాలని నా మాటలు అందిస్తూ నా మాటలు ముగిస్తా ఉన్నాను. దేవుడు మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ఈ రాత్రి ఒకసారి ఆ బానిస బాలిక వంటి పిల్లలుగా మన బిడ్డలు పెంచడానికి దేవుని స్థలంలో చిన్న ప్రార్థన చేద్దామా? మనము కూడా బిడ్డవలే ఇతర వ్యక్తులను దేవుళ్ళు నడిపించడానికి ప్రోత్సహిందామా? ప్రార్థనలు అడుగు, దేవుని కార్యం చేస్తాడు. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలమంతా నీ కృప భద్రపరుచుకున్నారు. ఈ రాత్రికాల సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి నైనా అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతుండగా మీరు నన్ను సిలువు చాటున మరుగుపరిచారు, ఏడంతా అభిషేకించారు. నన్ను ఒక బోరుగా వాడుకుని నా నోటికి నోరండి, నాతోనూ మా అందరితో కూడా మీరు మాట్లాడారు. ఈ మాటలు విన్న మేమందరము కూడా మా బ్రతుకులు మా జీవితాలనైనా సరి చేసుకుని మీ కొరకు సిద్ధపడడానికి కృపదాయచేయమని కూడా మేము ప్రార్థిస్తూ ఉన్నాను బాబు. మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశాల్లో ఎంతోమందినైనా విగ్రహాధికులు, మాంత్రికులు, వ్యభిచారికులు, నరహంతకులు, తిరిగిపోతులు, త్రాగుబోతులు అనేక వేల మంది ఉంటుండగా యేసు నామములో ప్రతి ఒక్క బిడ్డకు మారు మనసు, రక్షణ బొమ్మ దయచేయండి. మా భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చండి. దాన్ని తలకిందులు చేయగలిగే గొప్ప యవనస్తులు ఆవనెత్తండి. పరిపాలిస్తున్న నాయకులు, అధికారులనైనా మోడీ గారిని బట్టి, చంద్రబాబు నాయుడు బట్టి, రేవంత్ రెడ్డి గారిని బట్టి ప్రార్థిస్తూ ఉన్నాను. వారికి కావలసిన దీవెన ఆశీర్వాదాలు విడిచిపెట్టి నీ పనిముట్టుగా నీ పాత్రగా వాడుకోండి. చదువుకున్న బిడ్డలు అనేకం ఉన్నారు. వారి విద్యలోను విశ్వాసంలోను ఏదో దయచేయండి. ఉద్యోగ దయచేయండి. వివాహాన్ని చేతబడకు బాగా చేతపరచండి. వివాహమయ్యి అనేక సంవత్సరాల వారి జీవితాల్లో సంతాన అభివృద్ధి లేక ఏ గర్భమైతే మూయబడిపోతుందోనైనా ప్రతి గర్భము నజరేయుడైన యేసు నామములో తెరవడానికి కృప దయచేయండి. ఎంతమంది భార్యాభర్తలు బిడలేక ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారు కూడా తల్లిదండ్రి గొప్ప భాగ్యం దయచేయండి. గర్భం దీవించండి. నెల నిండుతుండగా సులువైన కానుక దయచేయండి. ఆర్థిక సమస్యల్లో, అప్పుల బాధల్లో, గృహంలో లేకుంటుండగా యేసు నామములో ఉన్న సమకూర్చండి, వారి అక్కలు తీర్చండి. ఈ రాత్రి ఎవరైతే యెహోవా ఇల్లు కట్టించడలా దాన్ని కట్టువారు ప్రయాస యొక్క వాక్యం సెలవిచ్చారో ఆ గృహాలు మీరు కట్టమని, అధిపతిగా మీరు నడిపించమని కూడా మేము ప్రార్థిస్తున్నాను. అలాగే తండ్రి, ఈ రాత్రికాల సమయంలో ఎవరైతేనైనా విదేశాల్లో వీసాలు లేక, పనులు లేక, అక్కమ్మ లేక, పాస్పోర్ట్లు లేక, లైసెన్స్ ఇవ్వడం అనేకం ఉంటుండగా వారి అక్కలు తీర్చండి. వారితో మీరు మాట్లాడండి. విదేశాల్లో యాక్సిడెంట్ గురైపోయి వ్యాధులతో, రోగాలతో మరణ పడకలు బిడ్డలు స్వస్థత ఇచ్చండి. ఈరోజు ఎవరైతే విదేశంలో స్వదేశం వెళ్తున్నారో, వెళ్ళడానికి ప్రయత్నాల్లో ఉన్నారో వారిని కూడా మీరు క్షేమతోడగలమని కూడా నేను ప్రార్థిస్తున్నాను బాబు. సహాయం చేయండి. మరి ముఖ్యం తండ్రి, ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న బిడ్డలు బట్టి, అలాగే పెళ్లి రోజు జరుపుకున్న బిడ్డలు బట్టి ప్రార్థిస్తున్నాను. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరము అనేకమైన దీవెన ఆశీర్వాదం విడిచిపెట్టమని కూడా నేను ప్రార్థిస్తున్నాను బాబు. ఆప్తం కోల్పోయి దుఃఖంలో వేదన కుటుంబాలకి ఓదార్పు ఆదరణ దయచేయండి. యెరూషలేమా, నిన్ను ప్రేమించేవారు వృద్ధుల యొక్క వాక్యం సెలవిస్తున్నారు. యెరూషలేము క్షేమం కోరి నేను ప్రార్థిస్తున్నాను. యెరూషలేము కాంచివ్వండి, కాపుదల నడిపించండి. జరుగుతున్న దాడులను బట్టి మరొకసారి చిత్తమైతే శాంతి సమాధానం నింపమని కూడా మేము ప్రార్థిస్తున్నాను బాబు. అలాగే తండ్రి, ఇండియాలో ఉన్న ప్రతి రాష్ట్రాన్ని, ప్రతి గ్రామాన్ని ఎంతమంది వ్యాధులతో, రోగాలతో మరణ పడకలు పడినారో వారందరికి స్వస్థతను, ఆయుష్ని, ఆరోగ్యం విడిచిపెట్టండి. ఈ ప్రార్థనలో ఎవరైతే ప్రభా ఏ యొక్క సమస్యలతో ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారు మోకరించి ప్రార్థన చేస్తుండగా ప్రతి ఒక్క బిడ్డకు ఏ అక్రత కావాలో ప్రభా అక్రత మీరు తీర్చమని కూడా మేము ప్రార్థిస్తాము తండ్రి. నీ చిత్తమైతే వెంటనే బిడ్డలు పంపిస్తున్న ప్రతి ఒక్క బిడ్డను దీవించండి. అలా తండ్రి, బానిసగా, బానిస పిల్ల వంటి బాలికలుగా మా కుటుంబంలోని బిడ్డలు బట్టి మరొకసారి మేము ప్రార్థిస్తున్నాను. అటువంటి ఉపచారం చేయడానికి, అటువంటి ఉపకారం బ్రతుకు బ్రతకడానికి నేను కృప దయచేయమని ఈ రాత్రి మాటలు విన్న బిడ్డలు పంపిస్తున్నాం. ప్రతి ఒక్క బిడ్డ కూడా దీవించి ఆశీర్వదించమని, యెరూషలేములో నుండి నీ బిడ్డలను దీవిస్తుండగా సీయోను నుండి మీ హస్తాన్ని చాపి వారిని వారి కుటుంబాలు దీవించమని ఈ రాత్రి ఇచ్చిన పది దయచేయమని.
యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మకను సహవాసము ఈ రాత్రి ఈ మాటలు విన్న బిడ్డలకును పంపిస్తున్న బిడ్డలకును ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలము తోడైండును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మరి పరిచయం మీకు ఆశీర్వదకరను దీవెన కలుగుంటే ఇది మీ స్నేహితులకి మీ బంధువులకి మీ కుటుంబం పంపించి దీని ద్వారా దేవుని యొక్క రాజ్యాన్ని కడదాం. ఇట్లా దీని సేవకుడు pastor Kollabathula Jeevaratnam. God bless you. Thank you all of. మమ్మల్ని అందరూ కూడా యెరూషలేము నుండి మీకు శుభాలు తెలియపరుస్తూ నేను యొక్క మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. Amen. God bless you all.